సార్, ఏఈ సార్. తీసుకో, వాళ్ళతో వేసి మాకు అదే పని, అట్లా తీయాలి, జేసీబీ తీయాలి, తీసుకోవాలి. అయితే ఇటన్న ఎక్కువ, అటన్న ఎక్కువ. అది. ఇది ఉట్టి నానబెట్టింది ఇంతకాలం. అవునా? ఇది ఇంతకాలం నానబెట్టింది.
సార్, ఇటు చూడు.
పెడతారా దీనికి?
జంగల పక్కతో ఏం పాయలేదు.
పోతుంది. బాగా, బాగా, బాగా. నాకైతే కనబడ్డాడు, నా లెక్క పోరాడుతుంది. వానికి వాడిని అంటే కోపానికి వస్తా, నా లెక్క అంటే నయం కాదు. సలీం రావు, రెండు ముచ్చట్లు చెప్తాం. పేపర్లో అక్కడ సారా. దీని గురించి వచ్చింది అంటే
వెళ్ళాలి సార్ కిందికి, దానికోసం ఇది పెండింగ్ పెట్టినాము. గేట్లు పెట్టిన తర్వాత ఇది మళ్ళీ రివర్ట్మెంట్ పెట్టాం సార్.
ఇప్పుడు 8 మీటర్లు అయింది,
8 మీటర్లు అయింది సార్.
ఇంకా 5 మీటర్లు కావాలి.
ఇంకో 3 మీటర్స్ అంతే.
3 మీటర్స్ అంటే ఒక్కొక్కటి
1 మీటర్ షటర్ మనకు ప్లేట్స్ ఉంటాయి కదా సార్, 1 మీటర్ ఉంటుంది. ఒక 3 లిఫ్ట్లు వస్తాయి, 3 లిఫ్ట్లలో అయిపోతుంది.
మొత్తానికి 1 జూలై రేపు వర్షాలు వస్తున్నాయి, నీళ్ళు ఇస్తావు కదా, నువ్వు మీ నాయకులు లెక్కనే చేస్తావా?
ఎస్ సార్, టార్గెట్. అవును సార్. లేదు సార్, ఎందుకంటే లేబర్ వచ్చారు కాబట్టి మనకు కాన్ఫిడెంట్ ఉంది. ఇన్ని రోజులు లేబర్ వేరే వర్క్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు సార్, వాళ్ళు దొరకలేదు మనకి. లేబర్ వచ్చారు కాబట్టి ఒక్కసారి వచ్చారంటే కాంట్రాక్టర్ కూడా లాస్, చేయించుకోకపోతే ఆయన కూడా లాసే కాబట్టి కంపల్సరీ చేయించుకో.
ఎప్పుడు బర్ర రాయాలని
ఇది ఒక్క షెటర్ పెట్టాలి మహేష్ అన్న, ఇది ఉందా షెటర్?
అయితే
ఈ షెటర్ దానికి ఎంత
మరి సైమల్టేనియస్ చేయరా? ఇంకా మన బీర్పూర్ ప్రాంతం ఈ దిగువ గ్రామాల వాళ్ళందరూ కూడా ఉద్యమించి, నాకు గుర్తుంది, మధ్యాహ్నం 11-12 గంటలకు ఆరంభిస్తే సాయంత్రం 4 గంటల దాకా కూర్చుంటే అప్పుడు ఈ గారు వాళ్ళందరూ వచ్చి నీటి విడుదలకు అష్యూరెన్స్ ఇచ్చి ఆ పంటలు కాపాడడం జరిగిందని చెప్పండి. ఇవాళ ఆ పరిస్థితి తిరిగి తలెత్తకుండా ఈ రోళ్లవాగు ప్రాజెక్టును పూర్తి స్థాయిలో పూర్తి చేయబడే విధంగా అటు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడమే కానీ, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోవడమే కానీ, అలా 60 కోట్లతో రూపొందించబడ్డ అంచనా ఇవాళ 152 కోట్లు పెరిగింది. 152 కోట్లు పెరిగిందని చెప్పండి. సరే, ఇందులో ల్యాండ్ అక్విజిషన్ ఇన్వాల్వ్ అయి ఉన్నది. గతంలో ఏదైతే ఉందో ఇరిగేషన్ డిపార్ట్మెంట్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు సమన్వయం లోపించి ఇవాళ ఈ అదనంగా ముంపు గురయ్యేటువంటి యొక్క నీటి సామర్థ్యానికి తగు అటవీ భూమికి కావాల్సిన రెవెన్యూ ల్యాండ్ సబ్స్టిట్యూట్ ఇవ్వడం లోపల కార్యాచరణ రూపొందించకపోవడంతో కూడా కొంత జాప్యం జరిగింది. ఇవాళ ఏదైతుందో ఈ 0.25 to 1 TMCకి నీటిలో సామర్థ్యం ఏదైతే పెరగడం జరుగుతుందో ఆ అదనంగా ముంపు గురయ్యేటువంటి ఒక అటవీ ప్రాంతానికి తగు విధంగా రెవెన్యూ ల్యాండ్ మన జగిత్యాల జిల్లాలో అటు పెగడపల్లి మండలంలో కొంత భాగం, గొల్లపల్లి మండలంలో కొంత భాగం ఏదైతుందో అని ప్రత్యామ్నాయంగా సమకూర్చడానికి మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జిల్లా కలెక్టర్ గారి స్థాయి లోపల. ఇప్పుడు ఫైల్ is already moved. ఇప్పుడు చీఫ్ కన్జర్వేటర్ ఫారెస్ట్ దగ్గర ఉంది. కన్జర్వేటర్ గారి దగ్గరికి ప్రతిపాదించబడ్డది, చీఫ్ కన్జర్వేటర్ ఫారెస్ట్ దగ్గర ఉన్నది. అక్కడికి వెళ్ళి ఏదైతున్నదో అది that will state ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వానికి పోతుంది. రాష్ట్ర ప్రభుత్వంకి వెళ్ళి ఏదైతే మళ్ళీ కేంద్ర ప్రభుత్వం నివేదించడం జరుగుతుంది. మనకు ఆ పూర్తి స్థాయిలో అనుమతులు రావాలి అంటే కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళి రావాలి. That may take little time. కాబట్టి ఇది ఈ లోపల మన పంటకు ఇబ్బంది ఎదురు కాకుండా, ఇదివరకే అనేక ఇబ్బందులు కష్టాలు ఎదుర్కొన్నాం, భవిష్యత్తులో అటువంటి ఇబ్బందులు కష్టాలు ఎదురు కాకుండా ఉండాలని చెప్పని మరి డిపార్ట్మెంట్ కొంత చలనం రావటం, మరి ఇక్కడ స్లూయిస్ గేట్లు బిగిస్తే అటు ఎగువ భాగానికి కానీ ఇటు దిగువ భాగానికి కానీ ఇరు ప్రాంతాలకు నీరు మనం ఆశించిన మేరకు అందింపజేయగలిగే అవకాశం ఉంటుంది. ఆ స్లూయిస్ గేట్లు బిగించడమే ఇంతవరకు ఒక సమస్య అయిపోయింది. ఇప్పుడు మనం గేట్లు అమర్చేది 0.25 TMC నిల్వ సామర్థ్యానికి తగు విధంగా మాత్రమే అమరుస్తున్నాం మనం. ఈ 0.25 TMC నిల్వ సామర్థ్యం గతంలో కూడా ఉండున్నది. మన అదనంగా ముంపు గురయ్యేటప్పుడు ఏదైతుందో అదనపు అటవీ ప్రాంతం ముంపు గురవుతుంది కాబట్టి మనం ప్రత్యామ్నాయంగా స్థలం ఇచ్చిన తర్వాత, ప్రత్యామ్నాయంగా చెట్లు నాటిన తర్వాత అది మనం వినియోగించుకునే అవకాశం వస్తాయి. అది కొంత టైం పట్టిస్తుంది, జాప్యం పెట్టుంది కాబట్టి అంటే లిటిల్ మోర్ ఇంకో 5-6 మాసాలు పట్టవచ్చు అనుకుంటుంది మన ప్రత్యామ్నాయంగా ల్యాండ్ బదిలీ కావడానికి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళి మనకు అనుమతులు రావాలి కాబట్టి ఈ లోపల ఈ 0.25 TMC నిల్వ సామర్థ్యాన్ని గతంలో లాగా వినియోగించుకునబడే విధంగా ఈ స్లూయిస్ షట్టర్స్ బిగించుకోవడానికి కావాల్సినటువంటి ఒక నిర్మాణ పనులు బెడ్ ఇప్పుడు నడుస్తుంది. బెడ్ ఇంతవరకు ఈ బెడ్ కూడా వాళ్ళు నిర్మాణం చేయడం జరగలేదు. దాదాపు 8 మీటర్ల బెడ్ వేసింది ఇప్పుడు స్లూయిస్. ఇక్కడ ఇంకొక 3 మీటర్లు అయితే బెడ్ పని అయిపోతుంది. ఇది ఒక 10-15 రోజుల లోపల, 3 వీక్స్ లోపల, 2 వీక్స్ లోపల ఇది అయిపోతుంది. ఇది కాగానే మనం షట్టర్స్ ఇంకొక 2 వీక్స్ అది పట్టవచ్చు. అంటే ఇప్పుడు అధికారులతో చర్చిస్తే వాళ్ళు ఇచ్చేటువంటి ఒక అష్యూరెన్స్, ఒక టైం ఫ్రేమ్ ఏదైతున్నదో before end of the June, before end of the June అంటే బై 1 జూలై వారు ఏదైతున్నదో ఈ షట్టర్స్ బిగింపు చేయటం పూర్తవుతుంది అన్నటువంటి ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంటే మనకి ఏ పరిస్థితుల్లో రేపు రాబోయే ఖరీఫ్, రేపు వచ్చే ఖరీఫ్ ఏదైతున్నదో ఇటు దిగువ ప్రాంతమే కానీ అటు ఎగువ ప్రాంతం చెర్లపల్లి, కండ్లపల్లి, రంగసాగర్, మంగెల అటు ఆ ప్రాంతం అంతున్నది కదా, వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది ఎదురు కాకుండా వాళ్ళకు నీటి సరఫరా సక్రమంగా జరిగే అవటంతో మొత్తానికి రోళ్లవాగు ఆధునీకరణకు మోక్షం వచ్చినట్టు కనబడుతుంది. అంటే వాస్తవంగా రోళ్లవాగు ఏదైతుందో ఒకనాడు రాజుల చెరువు, రాజుల చెరువుగా ఉన్నటువంటి ఒక ఈ బీర్పూర్ నర్సింహులపల్లికి సంబంధించినటువంటి ఒక ఈ చెరువును శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా చేపట్టబడే విధంగా, సో that అటు ధర్మపురి మండల్ చివరి వరకుతో పాటుగా ఈ బీర్పూర్ ప్రాంతం చివరి వరకు, అంటే అక్కడ చిత్రవేణిగూడెం కానీ, చెర్లపల్లి కానీ, కర్లపల్లి కానీ, రంగసాగర్ కానీ, చివరి గ్రామాల తుంగూరే కానీ, కొల్వాయి కానీ, అన్ని గ్రామాల వరకు ఏదైతుందో నీరు అందింపజేయబడే విధంగా ఈ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ రూపొందించబడింది రోళ్లవాగు. అప్పుడు ఇది 0.25 టీఎంసీతోని రూపొందించింది. అంటే వాస్తవంగా మనకు సీజన్లో ఏదైతుందో నీటి విడుదల ఆన్ అండ్ ఆఫ్ సిస్టమ్ కాబట్టి మనకి 0.25 టీఎంసీ స్టోరేజ్ లెవెల్ను ఈ విడతల వారీగా నీరు నింపుకొని మనం సాగు చేసుకోవడం జరుగుతుండే. సరే, గత ప్రభుత్వం ఏదైతున్నదో ఈ 0.25 టీఎంసీ ఉన్నటువంటి ఒక నీటి నిల్వను 1 టీఎంసీగా దాన్ని పెంచబడే విధంగా ఈ రోళ్లవాగు ప్రాజెక్టు ఆధునీకరణ కార్యక్రమాన్ని ఏదైతే ఆనాడు 60 కోట్లతో తెర మీద తేవడం జరిగింది. ఏ రోళ్లవాగు ప్రాజెక్టు ఆధునీకరణ అని తెర మీదకి రావడం జరిగిందో ఈ బీర్పూర్ మండల వాస్తవ్యులు, ధర్మపురి ప్రాంతం వారికి ఒక విధంగా కష్టాలు మొదలైనని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. అంతకుముందు ఏదైతుందో at least with that 0.25 TMC ఎప్పుడు కూడా ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు కొంత సమస్య అయినా కానీ ఏదైతుందో పంటలు తడారిపోకుండా నీటి సౌకర్యం పొందడం జరుగుతుంది. సరే, ఏదో మంచి జరుగుతుందని చెప్పని ఆశించినాం. కానీ ఆ మంచి జరగటం చేయటం లోపల ఏదైతుందో ఆనాటి ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా అప్పుడు ఒకసారి అయితే బండ్ బ్రీచ్ అయిపోతే కింద వందలాది ఎకరాలు ఇసుక మిట్టలు వేసింది. మా నరసింహపల్లె కానీ, తుంగూరు కానీ, బీర్పూర్ కానీ, చివరి వరకు ఏదైతే తాళ్ల ధర్మారం దాకా ఏదైతుందో కొల్వాయి అంతా ఇసుక మిట్టలు వేసింది. ఇసుక మిట్టలు వేసి మన పంటలు నష్టపోవడంతో పాటుగా భూములన్నీ కూడా మళ్ళీ ఇసుక తోడేయడం కూడా పెద్ద సమస్య అయిపోయింది. భూమిని సిద్ధం చేసుకోవడం కొనుక్కున్నట్టయింది. అప్పటి ప్రభుత్వం ఏదైతుందో ఏ విధమైన నష్టపరిహారం చెల్లించకపోవటం, మత్స్య సంపద కూడా కోల్పోయింది. ఇలా మత్స్య కార్మికులు ఇక్కడ గంగపుత్రులు ఎక్కువ ఉంటారు ఈ నాలుగు గ్రామాలకు సంబంధించి. అందరూ కూడా వాళ్ళ మత్స్య సంపదను కూడా కోట్లాది విలువ గల మత్స్య సంపద కూడా కోల్పోయింది చేపలు. సరే, ఏ విధంగా సాయం అందకపోవటం, ఒక పరిస్థితిలోనైతే అప్పుడు రెండో పంటకు నీటి విడుదల చేసే పరిస్థితి కూడా లేకుండే. ప్రాంతం కూడా ఏదైతుందో ఇటు బీర్పూరే కానీ, తుంగూరే కానీ, నర్సులపల్లి కానీ, కొల్వాయి కానీ, ఇటు తాళ్ళ ధర్మారం వరకు అనుకోని చెప్పంటున్నా, అట్లాగే ధర్మపురి మండలం కానీ ఏ విధమైన సమస్య లేకుండా సమన్వయంతో ఇటు బీర్పూర్ కానీ ధర్మపురి కానీ ఏదైతుందో రేపు ఖరీఫ్ పంట మనకు పూర్తిగా ఏ సమస్య లేకుండా మనకు సాగునీరు కల్పింపచేసే అవకాశాన్ని మనం పొందబోతున్నామని చెప్పంటాం. అంటే ఇది మనం గమనించాల్సింది. వీళ్ళ గత ప్రభుత్వం బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏదైతుందో ఈ ఆధునీకరణ కార్యక్రమాన్ని తెరపైకి తీసుకొచ్చినా కానీ దశాబ్ద కాలం మనం దాని నిర్మాణం ఏదైతుందో పూర్తి చేసుకోలేకపోయాం. ఆటంకాలతో ఏదైతుందో, సమన్వయ లోపంతో ఏదైతుందో నిలిచిపోయింది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతో ఏదైతుందో అందులో కదలిక వచ్చింది, చలనం వచ్చింది. దాని పర్యవసానం ఏదైతుందో మనం ఫలితం పొందబోతున్నాం అనే ఒక భావన, అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నా. ఇలా షట్టర్స్ బిగింపు నిర్మాణానికి సంబంధించినటువంటి ఒక బెడ్ ఏ విధంగా నిర్మాణం జరుగుతుందో గమనిద్దామని చెప్పి రావడం జరిగింది. దీన్ని వచ్చినటువంటి రైతు సోదరులు, వివిధ హోదాల్లో బాధ్యతలు నిర్వర్తించిన ప్రజాప్రతినిధులు, పాల్గొన్న అధికారులకు అందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, నేను ప్రత్యేకంగా ఇంజనీరింగ్ అధికారులు ఉదయం కూడా మాట్లాడా, చక్రునాయక్తోనే కానీ సంబంధిత ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్తోనే కానీ వాళ్ళతో డిస్కస్ చేశాను నేను. వాళ్ళందరూ కూడా ఏదైతుందో లేదు సార్, ఏ పరిస్థితిలో జూన్ ఎండింగ్ లోపల మేము షట్టర్స్ బిగిస్తామనేటువంటి ఒక విశ్వాసాన్ని వ్యక్తం చేసిండ్రు. నేను తప్పకుండా రైతాంగానికి ఏదైతుందో మనము రేపు ఖరీఫ్కి ఏ విధమైన ఆటంకం లేకుండా నీటి సదుపాయం కల్పింపజేయడానికి తప్పక మనము ఫలితం పొందుతాం, చర్యలు తీసుకుంటాం అని చెప్పి మనం చేస్తున్నాం.